5వ తారీఖున చంద్రబాబు నాయుడు గారు కనిగిరిలో మహాసభకి అటెండ్ కాబోతున్నారు. ఎన్నికల భేరి మోగింది. ఈరోజు ప్రజలందరూ కూడా చంద్రబాబు గారి కోసం ఎదురు చూస్తున్నారు. గతంలో చంద్రబాబు గారి పాలనలో అభివృద్ధి చూశారు, జగన్మోహన్ రెడ్డి పాలనలో అరాచకాలు చూశారు. చంద్రబాబు గారి పాలనలో రైతుల తలసరి ఆదాయం దేశంలోనే నంబర్ 1 వచ్చింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రైతాంగం తలసరి ఆదాయం. జగన్మోహన్ రెడ్డి పాలనలో గిట్టుబాటు ధర లేక రైతులు వంచనకు గురయ్యారు. ఆత్మహత్యల్లో దేశంలోనే 2వ స్థానంలో ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో. చంద్రబాబు గారి పాలనలో పరిశ్రమలు వచ్చినాయి, 6.5 లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు వచ్చినాయి. జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో జాబ్ క్యాలెండర్ అనేది జాబ్ క్యాలెండర్ అమలు చేయలేకపోయారు. చదువుకున్న యువత ఈరోజు రోడ్డును పడ్డారు. జగన్మోహన్ రెడ్డిని నమ్ముకొని ఒక్క అవకాశం ఉంటే గెలిపించిన పాపానికి ఒక్క టీచర్ ఉద్యోగం లేదు, ఈరోజు ప్రభుత్వ ఉద్యోగాలు రిక్రూట్మెంట్ లేదు. అందువల్ల ఈరోజు యువత అంతా జాబు రావాలంటే మళ్ళీ బాబు గారు ముఖ్యమంత్రి కావాలని యువత కోరుకుంటున్నారు. రాష్ట్రంలో అరాచకాలు పెరిగిపోయినాయి, అవినీతి పెరిగిపోయింది. మద్యపాన నిషేధం అని చెప్పేసి మద్యపాన నిషేధం చేయకపోగా నాసి రకం మద్యం అమ్మి 35 లక్షల మంది రాష్ట్రంలో హాస్పిటల్ పాలయ్యారు. అలాగే 52,000 మంది నాసి రకం బ్రాందీ విస్కీలు తాగి రాష్ట్రంలో ప్రాణాలు కోల్పోయారు 52,000 మంది. దీనికి ఎవరు బాధ్యులు? ఈ ముఖ్యమంత్రి కాదా? అలాగే ఇసుక చంద్రబాబు గారు ఉచిత ఇసుక పాలసీ ఇచ్చి పేదలకు అండగా ఉంటే జగన్మోహన్ రెడ్డి వచ్చి ఇసుకలో అవినీతి చేసి వేల కోట్లు సంపాదించుకుంటున్నారు, అవినీతి సంపాదన. మద్యంలో కూడా అవినీతి సంపాదన వేల కోట్లు దాటిపోయింది. ఈ విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం దోపిడీ ప్రభుత్వంగా చిరస్థాయిగా నిలిచిపోతుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి హామీలు నెరవేర్చుకోలేకపోయారు. 90% వైఫల్యం చెందాడు, హామీలు నెరవేర్చుకోలేకపోయాడు. ఎన్నికల మేనిఫెస్టోలో ఉన్న అంశాలని 10% కూడా పూర్తి చేయలేకపోయారు. అందుకోసం ఈరోజు ప్రజలందరూ కూడా అవినీతి అసమర్థ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఓడించడానికి ఈరోజు సిద్ధంగా ఉన్నారు.
పెన్షన్లు చంద్రబాబు గారు 34 లక్షలు ఉన్న పెన్షన్ని 54 లక్షలకు పెంచారు. 20 లక్షల మందికి కొత్తగా పెన్షన్లు ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. దాంతోపాటు 200 ఉన్న పెన్షన్లు 2000కి పెంచారు. 10 రెట్లు పెంచారు చంద్రబాబు నాయుడు గారు. ఒక పెన్షన్ని 10 రెట్లు పెంచిన చరిత్ర చంద్రబాబు గారు. 200 పెన్షన్ 1800 పెంచి 2000 చేశారు చంద్రబాబు గారు. జగన్మోహన్ రెడ్డి గారు 3000 పెన్షన్ ఇస్తామని చెప్పి ప్రజల్ని మోసం చేసి సంవత్సరానికి 250 రూపాయలు పెంచారు. ఈ విధంగా పెన్షన్ తీసుకుంటున్న ప్రతి కుటుంబానికి ఈ హామీ అమలు చేయనందువలన ప్రతి కుటుంబానికి 30,000 రూపాయలు నష్టం జరిగింది హామీ నెరవేర్చినందువలన. ఆ విధంగా పెన్షన్లు, కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందని అన్ని రకరకాల సాకులు చూపించి పెన్షన్లు కొన్ని ఎత్తుపడేశారు. ఆ విధంగా పేద ప్రజల్ని ఇబ్బంది పెట్టారు. ఈరోజు ఎస్సీ కార్పొరేషన్ లోన్లు ఇవ్వట్లా, బీసీ కార్పొరేషన్ లోన్లు ఇవ్వట్లా, ముస్లిం మైనార్టీ కార్పొరేషన్ నిధులు ఇవ్వట్లా. మరి ఆ విధంగా ఎవరైతే కష్టపడి గెలిపించారో జగన్మోహన్ రెడ్డిని ఒక్క అవకాశం అంటే బీసీలు, ఎస్సీలు, ముస్లిం మైనార్టీలు ఓట్లేసి గెలిపిస్తే, గెలిచిన తర్వాత గెలిపించిన వాళ్ళు నెట్టెట్టు ముంచాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇదంతా న్యాయం? నమ్మిన వాళ్ళని మోసం చేయడం న్యాయమా? నమ్మిన వాళ్ళని మోసం చేసిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి. నమ్మి ఓట్లు వేసిన వాళ్ళు గొంతు కోసాడు ఈ ముఖ్యమంత్రి. అందుకోసమే ఈరోజు ఎదురు చూస్తున్నారు, ఈ ప్రభుత్వాన్ని చిత్తు చిత్తుగా ఓడించాలని ప్రజలు ఎదురు చూస్తున్నారు. రానున్న కాలంలో ఆ ఎన్నికలు ఎప్పుడు జరిగినా 167 సీట్ల పైన తెలుగుదేశం జనసేన ప్రభుత్వం రాబోతా ఉంది. జనసేన తెలుగుదేశం సంయుక్తంగా 167 సీట్లు పైన గెలుచుకోబోతున్నారు. అలాగే ఈసారి గొప్ప అభివృద్ధి మళ్ళీ చూస్తారు. జగన్మోహన్ రెడ్డి పాలనలో 30 సంవత్సరాల రాష్ట్రం అభివృద్ధి వెనక్కిపోయింది. మళ్ళీ రాష్ట్రాన్ని గాడిలో పెట్టి అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్ళగలిగినటువంటి నాయకుడు చంద్రబాబు గారు. ఆయనకు తోడుగా ఈరోజు పవన్ కళ్యాణ్ కూడా జనసేన పార్టీ తోడుగా నిలబడటం అనేది ఈరోజు ప్రజలందరూ కూడా అభినందిస్తున్నారు. ఈ దుర్మార్గ ప్రభుత్వ, అవినీతి ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపడానికి ఈరోజు పవన్ కళ్యాణ్ కూడా ముందుకు రావడాన్ని ప్రజలు ప్రశంసిస్తున్నారు. రేపు కనిగిరిలో జరగబోయేటువంటి భారీ మీటింగ్ 2 లక్షల పైన, 2 లక్షల నుండి 2,50,000 మంది పాల్గొనబోతున్నారు ఆ పబ్లిక్ మీటింగ్లో.
ఎన్నికల శంఖారావం మోగిస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు గారు మొన్న వైజాగ్ వెళ్తే 5 లక్షల మంది పైన మీటింగ్కి వచ్చారు. ఎక్కడెక్కడ రోడ్ల మీద మీటింగ్ ప్రాంగణాలు సరిపోకపోతే రోడ్లు కూడా పట్టలేదు. ఆ విధంగా 5 లక్షల మంది పైన వచ్చారు విశాఖపట్నంలో జరిగినటువంటి చంద్రబాబు గారి మీటింగ్. అలాగే రేపు జరగబోయే 5వ తారీఖు మధ్యాహ్నం 2:30 గంటలకు జరిగేటువంటి పబ్లిక్ మీటింగ్లో ఇక్కడ ఈ మార్కాపురం నియోజకవర్గం నుండి 25,000 మంది పైన ఆ మీటింగ్ రాబోతూ ఉన్నారు. మొత్తం 2,50,000 దాకా ఈ మీటింగ్కి రాబోతున్నారు. భారీ విజయవంతం చేయడానికి కార్యకర్తలు, ప్రజలు, ఈ ప్రాంత ప్రజలు ఎదురు చూస్తున్నారు చంద్రబాబు గారి మీటింగ్ కోసం. తప్పుడు కేసు పెట్టి జైల్లో పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి చూశారు. చంద్రబాబు గారు బయట తిరిగితే వైసీపీకి డిపాజిట్లు కూడా రావని, ఆ విధంగా చంద్రబాబును చూసి భయపడి, తెలుగుదేశం చూసి భయపడి చంద్రబాబు గారిని తప్పుడు కేసు ఇరికిచ్చి జైల్లో పెట్టించడం జరిగింది. 52 రోజులు జైల్లో ఉన్నా ఈరోజు కోర్టు ఒక్క సాక్ష్యాన్ని చూపించలేకపోయారనేది మరి అధికారులు తప్పుపట్టడం జరిగింది. అందుకే ఈరోజు చంద్రబాబు గారు జైలు నుండి వచ్చిన తర్వాత ఈ ప్రాంతంలో జరిగే మొదటి సభ, అందుకే ప్రజలందరూ కూడా ఆయన్ని చూడాలని తహతహలాడుతున్నారు. మహిళలు, యువత కూడా పెద్ద ఎత్తున చంద్రబాబు గారి మీటింగ్ రాబోతున్నారు. ఇక్కడ మార్కాపురం మరి మాజీ శాసనసభ్యులు, నియోజకవర్గ ఇన్ఛార్జి కందుల నారాయణ రెడ్డి గారు బాధ్యత తీసుకొని 25,000 మందిని పబ్లిక్ మొబిలైజేషన్ ఈ ప్రాంతం నుండి రేపు కనిగిరిలో జరిగేటువంటి మీటింగ్కి ప్రజలతో, కార్యకర్తలతో 25,000 మందితో రాబోతున్నారు నారాయణ రెడ్డి గారు. వారికి, వారి టీం మెంబర్స్, మండల పార్టీ అధ్యక్షులు, మండల కమిటీ అందరికి కూడా నేను ఇక్కడ ప్రతి మండల పార్టీ కమిటీకి కూడా నేను హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.